సరదాగా కాసేపు అత్తాకోడల comedy జోక్స్. తల్లి: ఒరే మాలోకం, ఇంకెప్పుడు పెళ్లి చేసుకుంటావురా? నాకు ఇంటి పని చేసే ఓపిక లేదు. కోడలతో పని చేయించుకుంటూ ప్రశాంతంగా ఉండాలని ఉందిరా. కొడుకు: అమ్మా, నీకెన్నిసార్లు చెప్పాలి నా కలలో కనిపించే అమ్మాయినే చేసుకుంటానని? తల్లి: ఎందుకు కదరా నీకు మాలోకం అని అనేది? కలలన్నీ నిజం కావురా. పోనీ ఆ అమ్మాయి ఎలా ఉంటుందో చెప్పు, అలాంటి అమ్మాయినే వెతుకుదాం. కొడుకు: అది అమ్మా, ప్రతిసారి కలలో తను పెళ్లి సందడి సినిమాలో హీరోయిన్ లాగా తెల్ల డ్రెస్ వేసుకొని ముఖం మీద ముసుగేసుకొని వస్తుందే. తల్లి: అయ్యో, ఇవన్నీ కాదురా, నువ్వు ఇప్పుడు పెళ్లి చేసుకుంటావా లేదా చెప్పు. చేసుకోనంటే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతా. కొడుకు: అమ్మా, మరి ఇంత పెద్ద డెసిషన్ తీసుకోకే. సరే, నీ మాట ప్రకారమే చేసుకుంటాను. పెళ్ళి అయింది, కోడలు వచ్చింది. అత్త: అమ్మా కోడలా, నేను బియ్యం కడుగుతాను, నువ్వు కొంచెం కూరగాయలు కోయమ్మా. కోడలు: అత్తయ్య, నా వల్ల కాదు. అత్త: పోనీలే అమ్మా, కొంచెం ఇల్లు ఊడుస్తావా? కోడలు: వామ్మో అత్తయ్య, నా వల్ల కాదు. అత్త: అలానా కోడలా, మరి నీ వల్ల ఏమవుతుందో చెప్పు. కోడలు: అది అత్తయ్య, ఉదయం మీరు టిఫిన్ చేయండి, నేను తిని పెడతాను. తర్వాత టీ చేయండి, నేను తాగి పెడతాను. 2 రోజుల తర్వాత. అత్త: అయ్యయ్యో, నేనేదో కోడలితో ఇంటి పని చేయించుకుందామంటే కూర్చొని తిందామనుకుంటే ఇలా అయిపోయిందేంటి? ఇలానే సాగితే కష్టమే. నా కోడలిని దారిలో తెచ్చుకోవాలి అంటే ప్లాన్ వేయాల్సిందే. అమ్మా కోడలా, నీకు మన పక్కింటి వనజ తెలుసా? తను తన ఇంట్లో పని అంతా తనే చేస్తుంది. తన అత్తగారిని కాలు కింద పెట్టనీయకుండా చూసుకుంటుంది తెలుసా? కోడలు: ఆ అత్తయ్య, తెలుసత్తయ్య. అత్త: అమ్మయ్య, చిన్నగా లైన్లోకి వస్తుంది. కోడలు: వాళ్ళ అత్తయ్య గారికి ఒంట్లో కొవ్వు పట్టిందంట, అందుకే మంచం నుంచి దిగదంట. అత్త: లేదు, అలాంటేం లేదే. కోడలు: ఏమో అత్తయ్య, వనజ అలానే చెప్పింది. అత్తయ్య, మీకు తెలుసా, మా పక్కింట్లో ఉండే స్వాతక్క ఇంట్లో ఏ పని చెయ్యదు, అంతా వాళ్ళ అత్తగారే చేస్తారు తెలుసా? అత్త: అయ్యయ్యో, ఇది చెప్పిన మాట వినేలా లేదే, పని చేసేలా లేదే, ఇప్పుడెలా, నేనేం చెయ్యాలి? నాకు దీన్ని దారిలో ఎలా తెచ్చుకోవాలి? మంచి సలహా ఎవరిస్తారు? తమ్ముడు: అక్క ఎలా ఉన్నావు? అక్క: రారా తమ్ముడు, సమయానికి వచ్చావు, ఎలా ఉన్నావు? తమ్ముడు: అక్క నాకంతా అర్థమైంది, నాకేం చెప్పకు, ఇంకా నేను చెప్పినట్టు చేయి. ఆమె ముందు నువ్వు అల్లుడు పని చేస్తున్నట్టు చూపించండి. అప్పుడు తనకి అర్రే, నా మొగుడు నా అత్త ఇంటి పని చేస్తుంటే నేను ఏ పని చేయకుండా సోమరిపోతులా ఉంటే ఎలా అని అనిపిస్తుంది. ఆ తర్వాత నుండి నెమ్మదిగా తను కూడా ఇంటి పనులు చేస్తుంది. అక్క: భలే ఐడియా ఇచ్చావురా, ప్లాన్ అమలు. అమ్మ: అరే మాలోకం, నువ్వు గిన్నెలు కడుగు, నేను పోయి కూరగాయలు కట్ చేస్తాను. గంట తర్వాత ఏం చేస్తాం, నువ్వు బట్టలు ఉతుకు, నేను ఇల్లు ఊడుస్తాను. కోడలు: అత్తయ్య, రోజు ఇలానే చెయ్యొచ్చు కదా, ఇల్లు ఊడ్చు ఇల్లు ఊడ్చు అని నా వెంట పడడం ఎందుకు చెప్పు.
ఒకరోజు మీరు ఇల్లు ఊడవండి, ఇంకో రోజు నీ కొడుకు వాళ్ళు ఇల్లు ఊడుస్తాడు. ఇలా పని చేసుకునే దానికి నన్నెందుకు అత్తయ్య ఇబ్బంది పెడతారు? Please subscribe my channel, like కొట్టండి, షేర్ చేయండి. Watching my video.